శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నాయనలారా, మానవ జన్మ మన వల్ల నరులం, మన వల్ల మానవులం. మానవ జన్మ అన్ని జన్మలన్నిటిలోకెల్లా దుర్లభమైనది మరియు ఉత్తమమైనది. మనకు మానవ జన్మ వచ్చిందంటే అది ఊరికి అంటే ఉత్తిగా రాలేదు. ఎంతో పుణ్యమనే ధనాన్ని వెచ్చించి వెనకటి జన్మలో ఈ మానవ జన్మ అనే ఈ శరీరాన్ని మనం కొనుక్కొచ్చుకున్నాం, ఈ దేహాన్ని కొనుక్కున్నాం. ఎంతో పుణ్యం అనే ధనాన్ని వెచ్చించి ఈ మానవ జన్మ అనే దాన్ని మనం కొనుక్కొచ్చుకున్నాం. మరి ఇంతటి అమూల్యమైన మానవ జన్మలో సాధించినది సాధించకుండా కేవలం తుచ్చపు సౌఖ్యములకే కాలం వృధా చేయడం అనేది ఎంతవరకు సమంజసమో ఆలోచించేయండి. ఎందుకంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనం ఒక ఒక యాభై వేలు ఖర్చు పెట్టి ఒక పాత ఆటో తీసుకున్నాం అనుకున్నాం, ఆటో కొనుక్కున్నాం. దాంతో మనం ఏం చేస్తాం? ఆ ఆటోతో అహర్నిశలు సంపాదిస్తాం, డబ్బులు సంపాదించి తిరిగి మంచి ఆటో కొనుక్కోవాలనుకుంటాం. తర్వాత మళ్ళీ ఆ ఆటోతో కూడా మళ్ళీ ఎంతో కొంత కష్టపడి ఇంకా దానికంటే మిన్నైనది ఏదైనా కానీ కారు కానీ అట్లా కొనుక్కోవాలనుకుంటాం. అంతేగాని దానికంటే తక్కువది కొనుక్కోవాలని మనం ఆలోచించి ఏం కదా. మరి అటువంటప్పుడు మనం ఎంతో పుణ్యం అనే ధనాన్ని వెచ్చించి ఈ మానవ జన్మ అనేది మనం కొనుక్కొచ్చుకున్నాం.
మరి ఇప్పుడు ఈ టైంలో ఈ మానవ జన్మలో మళ్ళీ పుణ్యాన్ని సంపాదించి ఇంతకంటే వచ్చే జన్మను మంచిగా మనం కొనుక్కోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ అట్లా కాకుండా ఈ యొక్క శాశ్వతమైన ఈ వస్తువుల గురించి అంటే ఆ మనం వస్తువుల గురించి ఎంతో శ్రద్ధ తీసుకొని ఇంత కష్టపడతామే, మరి మనకు ఈ ఆత్మ అనేది శాశ్వతమైనది, ఎప్పుడూ ఆత్మ ధరించుతుంటుంది ఈ దేహాలను. మరి శాశ్వతమైన ఆత్మ ధరించే దేహం గురించి ఎందుకు శ్రద్ధ తీసుకోకుంటున్నాం? ఆలోచించేయండి. ఇప్పుడు ఈ జన్మలో ఇంకా పుణ్యం వెచ్చించి మంచి జన్మ పొందాలి కానీ కామక్రోధాల బారిన పడి తుచ్చమైన సౌఖ్యముల కొరకు పాపములు చేసి మళ్ళా జన్మలో ఏ పందిగానో ఏ కుక్కగానో పుడితే నీ ఆత్మకు అటువంటి దేహాలు నువ్వు చూడు, ఆలోచించేయండి. అటువంటి దేహాలు మీ నీ ఆత్మకు వస్తే ఎంత ఘోరంగా ఉంటుంది. మనం చూస్తున్నాం కదా కుక్కల జీవితాలు, మన చుట్టూరు తిరిగే పందుల జీవితాలు చూస్తున్నాం కదా. ఆలోచించేయండి నాయనా. ఇది దేహానందం కాదు మనం చూడాల్సింది, ఆత్మానందం. ఆత్మానందమే అన్నిటికంటే గొప్పనైనది. దేహం కొద్ది రోజులు ఉంటుంది, పోతుంది, శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైనది. ఆత్మ శాశ్వతమైనది. ఆత్మానందం పొందాలంటే పరమాత్మపైనే మనస్సు లగ్నం చేయాలి. పరమాత్మ పైన మనస్సు లగ్నం చేసినప్పుడే ఆత్మానందం కలుగుతుంది. అంటే విష్ణువును పట్టుకోవాలి. విష్ణువు కావాలనంటే విశ్వమును వదిలేయాలి. విశ్వము పట్టుకున్నంతసేపు విష్ణువు దొరకడు. విష్ణువును పట్టుకున్న వానికి విశ్వమే లేదు. మనం ప్రహ్లాదుని చూశాం. ప్రహ్లాదుని మనకు అంటే ప్రహ్లాదుని యొక్క చరిత్ర ఒకసారి మీరు వినింటారు. ఆయన ఏం చేశాడు? ఆయన ఎల్లప్పుడూ పరమాత్మలోనే లీనమై ఉన్నాడు. అదే బా భాగవతంలో పోతనంటాడు ప్రహ్లాదుని గురించి. పానీయంబులు త్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు సేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాదపద్మయుగల చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుండు ఏతద్విశ్వమున్ భువరా.
ఆయన ఆ యొక్క ప్రహ్లాదుడు పానీయములు తాగేటప్పుడు, ఆహారం తీసుకునేటప్పుడు, మాట్లాడేటప్పుడు, ఆటలాడేటప్పుడు ఎప్పుడు నవ్వుతున్నా నారాయణ ధ్యానమే చేస్తుండేవాడు. ఆ మాధవుని చింతతోనే గడిపేవాడు. ఈ విధంగా శ్రీమన్నారాయణుడి యొక్క చరణారవింద సంస్మరణతో, అంటే ఆ యొక్క చరణారవింద సంస్మరణచే ఆ అమృతాన్ని, ఆ సంస్మరణమనే అమృతాన్ని ఆస్వాదించి ఆ మైకంతో, ఆ యొక్క మత్తులో ఈ విశ్వాన్నే మరిచిపోయేవాడంట ఆ యొక్క ప్రహ్లాదుడు. అదే అన్నమాట భక్తి అంటే అటువంటిది. పరమాత్ముని యొక్క పరమాత్ముని యొక్క భక్తిలో ఈ విశ్వాన్నే మర్చిపోవాలా. అంటే విష్ణువుని పట్టుకున్న వానికి నిజంగా విశ్వం మతికి రాదు, గుర్తుకుండదు విశ్వం. ఎందుకంటే అన్నమయ్య చెప్తాడు, ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే వదలక హరిదాస వర్గమైన వారికి అంటాడు. అంటే నిజంగా హరిదాసులైన వారికి ఎదుట ఏది ఏది చూసినా కూడా సర్వము విష్ణుమయంగానే భావిస్తారు, సర్వం విష్ణుమయంగానే కనబడుతుంది. జగన్మిథ్య బ్రహ్మసత్యం అని వాళ్ళకి అర్థమైపోతుంది. అందుకయే ఖచ్చితంగా పరమాత్మను పరమాత్మను స్తుతించినప్పుడే మనకు ఆత్మానందం కలుగుతుంది. మరి పరమాత్మను పట్టుకోవాలంటే మనకు మంచి గురువు కూడా అవసరం. గురువు లేనప్పుడు పరమాత్మ గురించి మనకు అర్థం కాదు. కొన్ని శాస్త్రాల వలన, పురాణాల వలన తెలిసినా కూడా విజ్ఞానంతో, కానీ గురువు ఖచ్చితంగా అవసరం. మరి గురువు కావాలంటే గురువు అంటేనే మనం గుడ్డిగా నమ్మకూడదు, గుడ్డిగా గురువును ఎంచుకోకూడదు, అది చాలా తప్పు. గురువు అంటే ముందు ఆ గురువు అయిన వాడు ముందు భవబంధాల నుంచి వాడు విముక్తుడై ఉండాలి. మనం ఒక ఏ గురువునైతే ఎన్నుకున్నామో ఆ గురువు భవబంధాల నుంచి విముక్తుడై ఉండాలా. వాడు అజ్ఞాన అంధకారంలో నుంచి జ్ఞానమనే వెలుగుకు వచ్చిన వాడే ఉండాలా. వాడే రాకు వాడు అజ్ఞాన అంధకారంలో ఉండకూడదు. వాడు జ్ఞానమనే వెలుగులోకి వచ్చిన వాడై ఉండాలా, పరమాత్మకు భక్తుడై ఉండాలా, అరిషడ్ వర్గాలను జయించిన వాడై ఉండాలా. అంతేగాని అతడే బందీ అయి భార్యాపుత్రులనే తలతో కట్టుబడి వాడే ఆ యొక్క తన కట్లు తానే ఇప్పుకోలేక అతడే బందీ అయి ఉన్నప్పుడు నీ కట్లు ఎట్లా విప్పుతాడు? ఒక బందీ ఇంకొక బందీని విడిపించగలడా? ఒక గుడ్డివాడు మరొక గుడ్డివానికి మార్గం చూపగలడా? ఎప్పటికీ చూపలేడు. అదే భాగవతంలో ప్రహ్లాదుడు తన తండ్రి అయిన హిరణ్యకశిపునితో ఈ విధంగా అంటాడు. కానని వాని నూతగొని కానని వాడు విశిష్ట వస్తువుల్ కానని భంగి కర్మములుగై కొన్ని కొందరు కర్మబద్ధులై కానరు విష్ణు కొందరట కందురు అకించన వైష్ణవాంగ్రి సంస్థాన రజోభిషక్తులగు సంహృత కర్ములు దానవేశ్వరా.
కానని వాని నూతగొని కానని వాడు విశిష్ట వస్తువులు కానని భంగి అంటాడు. అంటే ఒక గ్రుడ్డివాడు మరొక గ్రుడ్డివాని చేయి పట్టుకొని వాని సాయంతో ఏ వస్తువును చూడలేడు కదా. అలాగనే ఈ యొక్క కర్మములు గైకొని కొందరు కర్మబద్ధులై కానరు విష్ణుని అంటాడు. కర్మబంధాల్లో చిక్కిన వారు శ్రీహరిని ఎప్పుడూ చూడలేరు. విషయాసక్తులై కర్మబంధాల్లో ఉన్నవారు ఎప్పటికీ ఆ పరమాత్మని దర్శించలేరు. మరి ఎవరయ్యా ఆ యొక్క పరమాత్మను చూసేది అంటే కందురు ఏమన్నాడు, అకించన వైష్ణవాంగ్రి సంస్థాన రజోభిషక్తులకు సంహృత కర్ములు దానవేశ్వరా. అంటే ఎల్లప్పుడూ ఆ యొక్క విష్ణు భక్తుల పాద పరాగాలు తల మీద ధరించిన పుణ్యాత్ములు ఉంటారు. వాళ్ళు మాత్రమే ఆ స్వామిని కళ్ళారా చూడగలుగుతారు. అంతేగాని సంసారంలో కొట్టుమిట్టాడే వాళ్ళు భగవంతుణ్ణి ఎప్పటికీ దర్శించలేరు. భగవంతుణ్ణి ఎన్నటికీ ఆ సంసార సాగరంలో ఉన్నంతకాలం ఆ భగవ పరమాత్మను యొక్క పరమాత్మను చూడలేడు, పరమాత్మను దర్శించలేడు. కావున హరిభక్తి అబ్బాలన్నా హరిని దర్శించాలన్నా అంత సూక్ష్మంగా కాదు. హరిభక్తితోడనే హరిని చేరుకోవాలి తప్ప హరిమాయను జయించాలన్నా హరిభక్తి అబ్బాలి. హరిభక్తి అబ్బాలంటే అది అంత సూచ్యంగా కుదరదు, చాలా కష్టపడాలి. చిన్ననాటి నుండి హరిభక్తిని అలవర్చుకోవాలి. హరిభక్తి లేని జీవితాలు అసలు నిస్సారమైనవి, అవి సారం లేని వ్యర్థమైనవి. అదే ప్రహ్లాదుడే చెప్తాడు, అదే తండ్రితోనే ఆ యొక్క హరిభక్తి లేని జీవితాల గురించి చక్కగా చెప్తాడు. అది పోతన భాగవతంలో పోతన చక్కగా దాన్ని పద్య రూపంలో మలిచాడు. ఏమంటాడంటే, అందేందూదయముల్ అందేందూదయముల్ మహాభదిర శంఖారావముల్ మూక సద్గ్రంథాఖ్యాపనముల్ నపుంసక వధూకాంచల్ కృతజ్ఞావళీ బంధుత్వంబుల్ భస్మహవ్యములు లుబ్ధ ద్రవ్యముల్ క్రోడ సద్గంధంబుల్ హరిభక్తి వర్జితుల రిక్త వ్యర్థ సంసారముల్ హరిభక్తి వర్జితుల రిక్త వ్యర్థ సంసారముల్. అంధేందూదయముల్ అంటే లోకంలో గుడ్డివానికి వెన్నెల ఉదయించితే ఏం ఫలం? అదేవిధంగా అంటే గుడ్డివానికి వెన్నెల ఉదయించితే ఎంత నిష్ఫలమైనదో ఆ విధంగా హరిభక్తి లేని మానవ జన్మ నిస్సారమైనది. అదేవిధంగా మహాబధిర శంఖారావములు, ఒక చెవిటివాడు, బండ చెవుడు వానికి, అటువంటి వాని దగ్గరికి పోయి పెద్ద శంఖధ్వని వినపడేటట్టుగా ఊపితే ఏం లాభం? అంటే చెవిటివానికి శంఖధ్వని ఎంత నిస్సారమైనదో హరిభక్తి లేని మానవ జీవితం కూడా అంత నిస్సారమైనది.
మూక సద్గ్రంథాఖ్యాపనములు అంటే మూగవానికి మంచి గ్రంథం పఠించమనిస్తే ఎంత నిస్సారమైనదో, అంటే వాడు అసలే మూగవాడు, వాడేం పఠించుతాడు? వానికి మళ్ళీ సద్గ్రంథం ఇచ్చి ఏం పఠించుతాడు? సద్గ్రంథం ఒక మూగవానికి ఇచ్చి ఎంత నిష్ఫలమైనదో అలాగా హరిభక్తి లేని మానవ జీవితం కూడా అంత నిస్సారమైనది. నపుంసక వధూకాంచల్ అంటే నపుంసకుడు, వానికి పుంసత్వమే లేదు. అటువంటి వానికి మంచి అందమైన కాంతమైన కోరిక కలిగిన ఏం ఫలం, ఏం ప్రయోజనం ఉంది? అది ఎంత నిస్సారమైనదో అంటే ఎంత వ్యర్థమైనదో అలాగా హరిభక్తి లేని మానవ జీవితం అంత వ్యర్థమైనది. కృతజ్ఞావళి బంధుత్వంబుల్ అంటే మన కృతజ్ఞులకే స్నేహం, అంటే మనకు మన వాళ్ళు అంటే ఆపదలో ఆదుకోని బంధువులు, అటువంటి బంధువులు ఏమో ఏం ప్రయోజనం వాటి వలన? మనకు ఆపద వచ్చినప్పుడు ఆదుకున్న వాళ్ళు కదా బంధువులు. ఆపద వచ్చినప్పుడు ఆదుకోలేని బంధువులు ఎంత నిస్సారమో హరిభక్తి లేని మానవ జీవితం కూడా అంత నిస్సా నిస్సారమైనది. భస్మ హవ్యములు లుబ్ధ ద్రవ్యములు. భస్మ హవ్యములు అంటే హోమద్రవ్యాలన్నీ ఏమవుతాయి? బూడిదైపోతాయి. హోమద్రవ్యాలు ఎంత నిస్సారమైనవో లుబ్ధ ద్రవ్యములు, లుబ్ధుడు అంటే పిసినారి, పిసినివారి దగ్గర పిసినివాని దగ్గర అంటే వస్తువులు అంటే పిసినివాని దగ్గర అంటే సంపద, పిసినివాని వాని దగ్గర అంటే సంపద కూడా ఎంత వ్యర్థమైనదో. క్రోడ సద్గంధంబుల్, ఒక్క మాట చాలా అపురూపంగా చెప్పాడు భాగవతంలో పోతన, అద్భుతంగా చెప్పాడు. ఎంత నీచమైనదో హరిభక్తి లేని మానవ జన్మ. ఒక్కసారి క్రోడ సద్గంధంబుల్ అన్నాడు. క్రోడ అంటే పంది, పంది మీన సువాసనలు ఎంత వ్యర్థమో, పందికి సువాసన విలువ ఏం తెలుస్తుంది దానికి? ఆ పంది మీద సువాసన విలువ ఎంత వ్యర్థమో హరిభక్తి లేని మానవ జన్మ అంత నిస్సారమైనది, అంత వ్యర్థమైనది అన్నాడు. చూడండి, ఆలోచించేయండి. హరిభక్తి లేని యొక్క జీవితాలు ఎంత ఘోరమైనవో, ఎంత నిస్సారమైనవో, ఎంత వ్యర్థమైనవో ఆ యొక్క ప్రహ్లాదుడు తన తండ్రి అయిన హిరణ్యకశిపునితో అన్నాడు. అందుకే మానవుడై పుట్టిన ప్రతి ఒక్కడూ హరిభక్తి కలిగి ఉండాలి. భక్తితోడనే పరమాత్ముడు దొరుకుతాడు. అంతకు తప్ప భక్తి కాకుండా దేనికి పరమాత్ముడు లొంగడు. మీరు అనుకున్నట్టు ఎన్ని దానాలు చేసినా, ఎన్ని యజ్ఞ యాగాదులు చేసినా పరమాత్మ చిక్కడు. పరమాత్మ భక్తికి మాత్రమే సులభుడు. భక్త సులభుడు పర పరమాత్మ, భక్త పరాధీనుడు పరమాత్మ. భక్తులకు మాత్రమే వశమవుతాడు పరమాత్మ. అందుకే భాగవతంలోనే పోతన కూడా పోతన ఇది ప్రహ్లాదుడే ఒక మాట చెప్తాడు. చిక్కడు వ్రతముల క్రతువుల చిక్కడు వ్రతముల క్రతువుల చిక్కడు శౌచశీల దాన తపములన్ చిక్కడు యుక్తిని చిక్కడు యుక్తిని భక్తికి చిక్కిన క్రియ అచ్యుతుడు సిద్ధము సుండి.
అని అద్భుతంగా భక్తికి చిక్కినట్టు పరమాత్మ దేనికి చిక్కడు అని చెప్తాడు. చిక్కడు వ్రతముల క్రతువుల యజ్ఞాలకు యాగాలకు కానీ దానములకు కానీ శౌచం అంటే శుచిగా ఉన్నా కానీ శీలవంతుడవైనా కానీ తపస్సు వలన కానీ దేని వలన కానీ భగవంతుడు చిక్కడు. భక్తికి చిక్కినట్టు చిక్కడు. చిక్కవచ్చు, దాని కథ వేరు, కానీ భక్తికి చిక్కినంత సులభంగా పరమాత్మ దేనికి వశం కాడు. అందుకే భక్తి అన్నిటికంటే గొప్పనైనది. మనం కృష్ణావతారంలో ఎంతోమంది భక్తులను ఉద్ధరించిన సంఘటనలు మనకు అర్థమైపోతుంటాయి. భక్త కుచేలుడు, కుచేలుడు యొక్క భక్తికి ఎంత గొప్పనైనది, కుచేలుడు ఎంత ఆ యొక్క కుచేలును ఉద్ధరించిన తీరు చూస్తే మనకు అర్థమవుతుంది. అందుకే కుచేలునితో తన భార్య ఈ విధంగా అంటుంది. ఒకానొక టైంలో వాళ్ళు చాలా దారిద్ర్యంతో అనుభవిస్తుంటారు. దారిద్ర్యం ఎక్కువైందన్నమాట. వాళ్లకు పూర్తి కటిక దరిద్రం ఆవరించింది. ఆ టైంలో ఆ యొక్క తన భార్య అయిన కుచేలుని భార్య ఈ విధంగా చెప్తుంది, నాథా, నీకు శ్రీకృష్ణుడు చిన్ననాటి నుంచి మిత్రుడు అంటావు కదా, శ్రీకృష్ణుడు పరంధాముడు అంటావే, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నానయ్యా, నేను నేను వివాహమైన నుంచి నేను చూస్తూనే ఉన్నాను, ఎప్పుడూ ఆ శ్రీకృష్ణ పరమాత్మనే నువ్వు తలుచుకుంటుంటావు, ఎల్లవేళలా పరమాత్మ వైపే నువ్వు మనస్సు పెట్టి ఉంటావు. మరి అటువంటి ఆ పరంధాముడైన ఆ భగవానుడైన శ్రీకృష్ణుడు ఇప్పుడు నిన్ను రక్షించడా నువ్వు పోతే? ఎందుకంటే ఆయన ఆమె ఒక చక్కని మాట అంటుంది. ఏదంటే, భగవంతుడు అనేవాడు ఒక కలలోన కలలోన తను మున్నెరుంగని కలలోన తను మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడు ఆపత్సమయంబునన్ నిజ పదాబ్జాతంబులుల్లంబులోదలపన్ అంతన మెచ్చి ఆర్తిహరుడై తన్నైన నిచ్చున్ సునిచ్చల భక్తిన్ భజించు వారికిడడే సంపద్విశేష ఉన్నతుల్. ఎంత చక్కగా చెప్పిందో చూడమ్మా. స్వామి, కలలో కూడా అంటే కలలోన తను మున్నెరుంగని మహా కష్టాత్ముడైనట్టి దుర్బలుడు, కలలో కూడా ఎల్లప్పుడూ కలలో కూడా ఎప్పుడు కూడా తనను స్మరించి నిండడయ్యా. అటువంటి ఒక పాడుబుద్ధి గల ఒక అల్పహీనుడు వాడు కూడా విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు, అంటే చాలా కష్టమైన సమయంలో వచ్చినప్పుడు ఆ భక్త జనమందారుడైన ఆ శ్రీకృష్ణుని పాదార విందాలకు ఆపత్సమయంబున నిజ పదాబ్జాతంబును ఉల్లంబులో దలపను మనసారా ఆ శ్రీకృష్ణుని యొక్క చరణారవిందాలను స్మరిస్తే చాలయ్యా, అంతన మెచ్చి ఆర్తిహరుడై తన్నైన నిచ్చున్. ఆ మనస్సుని దుఃఖమును పోగొట్టడమే గాక ఆ మానవు మాతృని ఆ మానవుని యొక్క కోరికలన్నీ పోగొట్టుటమే గాక తను తన కోరిన వారికి తాను వసుడు, అంటే తాను దాసాన దాసుడు అవుతాడంట పరమాత్ముడు. ఒక్కసారి ఆయన యొక్క పాదాలను మనస్సులో స్మరిస్తే చాలు, నిష్కలంకంగా ఏ కలంకం లేకుండా ఆయన పా యొక్క చరణారవిందాలను మనస్సులో మనం మనసారా స్మరిస్తే ఆయన మనకు దాసుడైతాడంట. అటువంటిది మరి సునిశ్చల భక్తిని భజించు వారికి ఇడవడే సంపద్ విశేష ఉన్నతులు అంటారు. మరి నువ్వు పుట్టినప్పటి నుంచి, నువ్వు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి నీకు మిత్రుడు, పైగా ఎప్పటి నుంచో నువ్వు ఆయన్నే వేడుకుంటున్నావు, అతనే అతనే ఎల్లప్పుడూ నువ్వు తలుచుకుంటున్నావు, అటువంటిది నీకివ్వడా? నిరంతరం తను సేవిస్తున్న వారికి సమస్త సమస్త సంపదలు ఇచ్చి ఆ యొక్క గౌరవంను నిలపడా అని ఆమె చెప్పిందన్నమాట. అంటే ఎప్పుడో ఒకసారి మనసారా ధ్యానిస్తేనే ఆయన మొత్తం తన కోరికలన్నీ తీర్చి అతను తానేకే తానే తన్ను తానే అర్పించుకుంటాడంటని. మరి ఎల్లప్పుడూ సునిశ్చల భక్తిని భజించు వారికి సంపద్ విశేష ఉన్నతులు ఎందుకేడు స్వామి, ఖచ్చితంగా ఇస్తాడు అని మళ్ళా అద్భుతంగా ఒక మాట చెప్తుంది. వరదుడు వరదుడు సాధు భక్త జనవత్సలుడు ఆర్త శరణ్యుడు ఇందిరావరుడు దయాపయోధి భగవంతుడు కృష్ణుడు తా కుశస్థలీపురమునన్ యాదవ ప్రకరముల్ భజింపగనున్నవాడు. నీవరగిన నిన్ను జూచి నీవరగిన నిన్ను జూచి ఆ విభుడు అప్పుడే ఇచ్చు అనూన సంపదల్. వరదుడు అంటే కోరిన కోరికలన్నీ తీర్చేవాడాయన. సాధు భక్త జన వత్సలుడు, సాధువులను భక్తులను ఎల్లప్పుడూ సాధుల ఎందు గాని భక్తుల ఎందు గాని ప్రేమ కలిగిన వాడు. ఆర్తశరణ్యుడు, దుఃఖము పొందిన వారికి దిక్కయ్యేవాడైన ఆర్తుల కల్లా శరణ్యుడు. ఇందిరావరుడు, సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క పతి. దయాపయోధి, సముద్రమంత దయగలిగినవాడు భగవంతుడు. భగం సద్గుణ ఐశ్వర్య సంపన్నుడు. భగవంతుడు అంటే భగవని ఆరు లక్షణాలు కలిగినవాడు. యశస్సు, శ్రీ, కీర్తి అని అన్ని షడ్గుణ ఐశ్వర్య సంపన్నుడైన అటువంటి కృష్ణుడు కుశస్థలీపురము అంటే ఈనాడు ద్వారకా నగరంలో యాదవ ప్రకరములు భజింపగనున్నవాడు. యాదవులల్లా సేవించుతుంటే బ్రహ్మాండంగా అష్టభోగాలతో అష్టమహిషులతో వెలుగొందుతున్నాడాయన పరమాత్మయే. అటువంటి వాడు నిన్ను చూస్తేదే ఆలస్యం, నువ్వు పోతెగినా నిన్ను చూసేదే ఆలస్యమయ్యా. ఆ పరమాత్ముడు ఆ పరమాత్ముడు వెంటనే నీకు నేను పోతానే నీకు సంపదలు అనుగ్రహిస్తాడు, నిన్ను చూస్తానే అని చెప్పింది ఆ యొక్క ఆ తల్లి ఆ కుచేలునికి.
అని చెప్పి ఆమె వెంటనే, నాథా ఇప్పుడు నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపోయి వెంటనే నువ్వు పోయినావంటే వెంటనే అతను అన్ని సంపదలు నీకు ఇస్తాడు పరమాత్ముడు అని చెప్పి ఆమె కొన్ని ముగ్గిపోయిన అటుకులను మూటగట్టి ఆ భగవంతునికి కానుకగా పంపితే ఆ పరమాత్మ వాటిని ఆరగించి కుచేలునికి అష్టైశ్వర్యాలు ఇయ్యలేదా, కుబేరుణ్ణి చేయలేదా? పరమాత్మ భక్తి ఒక్కటే గొప్పనైనది. భక్తి కలిగిన వాణ్ణి ఎప్పటికైనా పరమాత్మ ఆదరించుతాడు, పరమాత్మ కరుణించుతాడు. కావున భక్తి అన్నది చాలా ప్రధానమైనది. అందుకే కర్మకాండ నమ్ముకో ఆఖరి కర్మకాండ కొద్ది వరకు మాత్రమే. కర్మకాండ నుంచి భక్తికాండకు పోవాలా, భక్తికాండ నుంచి జ్ఞానకాండకు వెళ్ళాలి. కర్మకాండ అది రెండు దిక్కుల పదును లాంటిది, రెండు దిక్కుల పదునున్న కత్తి లాంటిది. అది నిన్ను మూఢత్వంలో కూడా నెట్టివేయగలదు. కావున కర్మకాండ ఇప్పుడు భగవంతుణ్ణి చేరుకోవడానికి ఒక పది మెట్లు పది సోపానాలు ఉన్నాయనుకుంటే కర్మకాండ కేవలం నాలుగు సోపానాలు అంతే, నాలుగు మెట్లే. తర్వాత భక్తికాండ ఐదు మెట్లుగా తీసుకోవచ్చు. తొమ్మిది మెట్లు కర్మకాండ భక్తికాండతో పూర్తయితే చివరి మెట్టు జ్ఞానకాండ. ఎందుకంటే భక్తి కూడా జ్ఞానం వైపు మరలాల. భక్తి అయితే ఒకటి చెప్పాడు పరమాత్మ, జ్ఞాని అయిన వాడు అంటే ఆత్మజ్ఞానం పొందినవాడు తన్ను తానే ఉద్ధరించుకోగలడు. ఎందుకంటే తన్ను తానే ఉద్ధరించుకొని ఆత్మజ్ఞానం కలిగిన వాడు అహం బ్రహ్మాస్మి అనుకొని తనలో ఐక్యమవుతాడు, పరమాత్మలో ఐక్యమైపోతాడు. పరమాత్మకు తనకు అభేదం అనుకుంటాడు, భేదం లేదనుకుంటాడు, వెళ్ళిపోతాడు ఆత్మజ్ఞాని అయిన వాడు. కానీ భక్తుడైన వాడు అతడు వేరు, పరమాత్మ వేరు అనేది అంటే ఆ పరమాత్మ భక్తుడు, జీవుడు పరమాత్మ వేరని భావిస్తుంటాడు. ఎల్లప్పుడూ దేవుడు పరిపూర్ణుడు, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు పరమాత్ముడు, నేను జీవాత్ముని అని భావిస్తుంటాడు. కానీ అటువంటి వాళ్ళ కూడా పరమాత్మ చెప్పాడు. ఏమని చెప్పాడు? అనన్యాచింతయంతో మాం ఏ జనాః పర్యుపాస్తే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం. ఒకవేళ జ్ఞాని అయిన వాడు ఆత్మజ్ఞానం పొంది తన్ను తాను ఉద్ధరించుకున్నా నా భక్తుని నేను ఎప్పటికీ నేను వదిలిపెట్టను, భక్తుడైన వాడిని నేను రక్షిస్తాను అన్నాడు. అందుకే భయమేమీ అక్కర్లేదు. మనం తొమ్మిది మెట్లు ఎక్కామంటే ఒకవేళ ఆత్మజ్ఞానం కలగకపోయినా భక్తి అనే దాంట్లో పూర్తిగా మనం మునిగి ఉన్న పరమాత్ముని యొక్క ఊతతో అంటే ఆ యొక్క సాయంతో మనం పరమాత్మలో ఐక్యం కావచ్చు, తప్పేమీ లేదు. కానీ జ్ఞానకాండ జ్ఞానం కూడా గొప్పనైనది. ఆత్మజ్ఞానం పొందినా పోవచ్చు, లేదంటే పరమాత్మే తనలో తానులో లీనం చేసుకుంటాడు. మనం పరమాత్మే సర్వస్వం అని భావించి పరమాత్మ వైపు ఉంటే పరమాత్మ ఉద్ధరించుతాడు, దాంట్లో ఏం తిరుగులేదు. ఎందుకంటే తన భక్తుని కాప నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు ఎప్పటికీ నష్టానికి గురికాడని ఆయనే చెప్పాడు కదా. కావున ఖచ్చితంగా పరమాత్మ భక్తికాండ ఉన్నా చాలు, పరిపూర్ణుడైన భక్తి ఉంటే చాలు, అతడు ఖచ్చితంగా ఆత్మజ్ఞానం పొందినట్టే.